జె ఈ ఈ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యా సంస్థలు విజయదుందుభి మోగించాయని ప్రిన్సిపాల్ ఎస్ శ్రీనివాసరావు తెలిపారు. ఒంగోలు మంగమూరు రోడ్డులోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం సమీపంలో గల నారాయణ విద్యా సంస్థల ఆవరణలో జరిగిన మీడియా సమావేశంలో ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. జె ఈ ఈ మెయిన్స్ ఫలితాల్లో ప్రథమ స్థానం కైవసం చేసుకున్నామని తెలిపారు. శైలేష్ సాయి 98.5, శైలేష్ సాయి 98.54, పవన్ కార్తీక్ 98.15, జోషిత లక్ష్మి 98.15, గోపి సిద్ధార్థ 96%, షేక్ సాధ్య 93% సాధించారని అన్నారు. ఎప్పటికైనా నారాయణ విద్యా సంస్థలు నెంబర్ 1 స్థానంలో నిలుస్తున్నాయని, ఈ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, కళాశాల సిబ్బందికి, అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా డీన్ పిచ్చిరెడ్డి, సిహెచ్ శ్రీనివాసరావు, అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. అసలు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జె ఈ ఈ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యా సంస్థలు అనేది విజయ దుందుభి అనేది మోగించడం జరిగింది. అయితే నిన్న విడుదలైన జె ఈ ఈ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు అత్యధికంగా పర్సంటైజ్ని సాధించి ప్రకాశం జిల్లాలోనే మొదటి స్థానం కైవసం చేసుకుంది సార్. దీనికి మేమందరూ కూడా ఎంతో ఆనందిస్తున్నాం. ఆనందాన్ని మీతో పంచుకోవడానికి ఇక్కడ రమ్మనడం జరిగింది. సో ఒంగోలులోని మంగమూరు రోడ్లో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉన్నటువంటి నారాయణ ఐఐటి క్యాంపస్, దీని పేరు సరస్వతి భవన్ N120 కాకుండా ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉండేటువంటి అన్ని నారాయణ ఆర్గనైజేషన్లో కూడా మా యొక్క జె ఈ ఈ మెయిన్స్ పర్సంటైల్ అనేది హైయెస్ట్ పర్సంటేజ్ రావడానికి ముఖ్య కారకులైనటువంటి మా ఉపాధ్యాయులు, అలాగే మాకు నాన్ అకాడమిక్ సంబంధించినటువంటి ఏఓస్ కానీ, అలాగే జూనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ ఎంతో కృషి చేస్తే ఈ ఫలితాలు మేము సాధించడం జరిగింది. అయితే అత్యధిక పర్సంటేజ్ అనగానే మాకు వచ్చినటువంటి ఓ ప్రకాశం డిస్ట్రిక్ట్ హైయెస్ట్ పర్సంటేజ్ ఎంత 98.56 అండి, జోషిత అనే అమ్మాయి. అలాగే సెకండ్ పొజిషన్కి వచ్చి శైలేష్ అండి, ఫస్ట్ ప్లేసు 98.56 అనే శైలేష్. సెకండ్ ప్లేస్ వచ్చేటప్పటికి జోషిత అనే అమ్మాయి 98.159 అండి. అలాగే నెక్స్ట్ 96 పరశునాథ్ అని, అలాగే పవన్ కార్తిక్ అని వీళ్ళందరికీ రావడం జరిగిందండి. అయితే ఈ పర్సంటైల్లో మా ఉద్దేశం ఏంటంటే 100 పర్సంటైల్ తీసుకురావడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి. అయితే మా యొక్క లెక్చరర్ బృందం అంతా కూడా చెప్పింది ఒకటే ఒక మాట, నెక్స్ట్ టైంకి మా ఎయిమ్ 100 పర్సెంటైల్. ఎప్పటికీ ఎప్పటికీ ప్రకాశం డిస్ట్రిక్ట్లో నారాయణ విద్యా సంస్థలే నంబర్ 1గా ఉండేటట్లు మా యొక్క ఎయిమ్ అండి. దీన్ని మా యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా ఈ విషయాన్ని చెప్పడం చాలా ఆనందపడుతున్నామండి. మీలాంటి వారి సహకారం ఉంటే మాకు ఇంకా ముందుకెళ్తే మీరు కూడా వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. దీంతో పాటు ఈ విజయాన్ని కారకులైన ప్రతి ఒక్కరితో అభినందనలు తెలుపుతున్నామండి. దీనికి సంబంధించినటువంటి నాన్ అకాడమిక్ కూడా మాకు ఏవో సార్ ఉంటారండి, నా అలాగే జూనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉంటారు. అలాగే ఈవెన్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆయంతో సహా ప్రతి ఒక్కరి యొక్క కృషి ఉందండి. దీని మీ ద్వారా మాకు 10 మంది పబ్లిక్కి తెలియజేస్తే నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి ప్రాసెస్ ఏంటంటే ఈ విధంగా రావడం గల కారణాలు ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా ఒక టైం టేబుల్ ఫాలో అవ్వడం జరుగుతుందండి. ఐఐటి అనే కోర్సులు మన దగ్గర 3 ఉన్నాయండి. అలాగే స్టార్ సూపర్ చైన్ అవ్వచ్చు, అలాగే N120 అనేది అని సిఓ సూపర్ చైన్ ఒకటి, అలాగే సిఓ స్పార్క్ అనే ఒక సిలబస్ను ఉంటాయండి. మెటీరియల్ అంతా సేమ్ అయినప్పటికీ కూడా వాటి యొక్క క్వశ్చన్ పేపర్స్ డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి. మన టైం 8 o'clock morning ఉంటుందండి. ఎందుకు ఈ టైమింగ్స్ చెప్తున్నారంటే పంక్చువాలిటీకి ప్రకాశం జిల్లాలోనే మనదే ఫస్ట్ వస్తుందని మా భావన అండి. ఎందుకంటే యూనిఫామ్ అనేది మెయింటైన్ చేయాలి, క్రమశిక్షణకు మారుపేరని నాకు ముందు మీరు చెప్పినట్టే మీ పత్రిక విలేకరులే మాట్లాడినప్పుడు చాలా బాగా చేస్తున్నారండి. ఇలా చేస్తూ వెళ్తే మాత్రం మీరు పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దడానికి మీరు ఎంతో శ్రమ పడుతున్నారని మీ పత్రికా విలేకరులతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాటలండి. ఈ విధంగా మీకు మా యొక్క ఆనందాన్ని మీతో పంచుకోవడానికి మేము చాలా సంతోషిస్తున్నామండి. Thank you sir, thank you very much. Coach centre principal sir Asin sir అండి, అలాగే గర్ల్స్ క్యాంపస్కి సుజాత మేడం గారండి ప్రిన్సిపాల్. అలాగే మాకు ఈ ప్రకాశం డిస్ట్రిక్ట్కి హెడ్ అన్న వారు ఏమంటే పిచ్చిరెడ్డి సార్ డీన్ సార్ అండి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ యొక్క ప్రకాశంలో నారాయణ ఆర్గనైజేషన్ అనేది ఇంత స్థాయికి రావడం జరిగిందండి. ఆయన చేసే కృషి వలన మా సంస్థలో ఉన్న ప్రతి ఎంప్లాయీ కూడా ఈరోజు ఆనందిస్తున్నామండి. దాని తగ్గట్టు డీజీఎం సార్ సిహెచ్ శ్రీనివాసరావు గారు కానీ, అలాగే ఏజీఎం సార్ కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ఆల్ నాన్ అకాడమిషియన్స్ అకాడమిషియన్స్ అంతా కలిపి చేసినటువంటి విశేషమైనటువంటి ఈ రిజల్ట్స్కి మేము ఎంతో ఆనందపడుతున్నామండి. మరొకసారి మీ అందరి ముందు కూడా మా ఆనందాన్ని పాల్పంచుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you.
Good evening everyone. నాకు వచ్చిన జె ఈ ఈ మెయిన్స్ రిజల్ట్ అనేది పూర్తిగా మా టీచర్స్, మా లెక్చరర్స్ ఇచ్చిన సపోర్ట్ వల్లనే. అలాగే నా గోల్ ఏంటంటే ఏ ఎగ్జామ్ రాసినా కానీ నా 100% ఎఫర్ట్ ఇవ్వాలనేది. అది మెయిన్స్ అయినా అడ్వాన్స్ అయినా ఏదైనా కానీ. దీనికి నారాయణ ప్రోగ్రామ్ షెడ్యూల్ చాలా హెల్ప్ చేసింది. ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ, ప్రతి వీకెండ్ కండక్ట్ చేయడం కానీ, మళ్ళీ లాస్ట్ ఎగ్జామ్ దగ్గరగా ఉన్నప్పుడు ఇంకా డైలీ కండక్ట్ చేశారు. కొన్నిసార్లు రెండు కూడా అలా పెట్టడం జరిగింది ఒకే రోజు. పేపర్ డిస్కషన్ కూడా కొంచెం బాగా బాగా జరిగింది. అందువల్ల కొంచెం స్కోర్ రావడం జరిగింది.
I'm Joshita.
Okay.
ఈ కాలేజ్ ప్రోగ్రామ్ ఈ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి చాలా హెల్ప్ చేసింది. అండ్ నెక్స్ట్ అడ్వాన్స్ మీద దృష్టి పెట్టాలనుకుంటున్నాను. Thank you.